కోడి కూయగానే తెల్లవారగానే సిద్ధపడిపోదామా విబిఎస్కు. కోడి కూయగానే తెల్లవారగానే సిద్ధపడిపోదామా విబిఎస్కు. బైబిల్ను చేతబట్టి మమ్మీ డాడీకి టాటా చెప్పి, బైబిల్ను చేతబట్టి మమ్మీ డాడీకి టాటా చెప్పి, పద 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 జల్ది పోదాము, యేసుని వద్దకు పరుగున పోదాము. పద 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 జల్ది పోదాము, యేసుని వద్దకు పరుగున పోదాము. కోడి కూయగానే తెల్లవారగానే సిద్ధపడిపోదామా విబిఎస్కు. కోడి కూయగానే తెల్లవారగానే సిద్ధపడిపోదామా విబిఎస్కు. పాటలు యేసుని మాటలు, ఆటలు బైబుల్ కథలు. పాటలు యేసుని మాటలు, ఆటలు బైబుల్ కథలు. పెంచును మన విజ్ఞానమే, పెంచును మన విశ్వాసమే, పెంచును మన విజ్ఞానమే, పంచును మన విశ్వాసమే. పద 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 జల్ది పోదాము, యేసుని వద్దకు పరుగున పోదాము. పద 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 జల్ది పోదాము, యేసుని వద్దకు పరుగున పోదాము. కోడి కూయగానే తెల్లవారగానే సిద్ధపడిపోదామా విబిఎస్కు. కోడి కూయగానే తెల్లవారగానే సిద్ధపడిపోదామా విబిఎస్కు.
హల్లెలూయా.
వెకేషన్ బైబిల్ స్కూలు పిల్లలకెంతో మేలు, హాజరైతే చాలు మారును జీవితాలు. వెకేషన్ బైబిల్ స్కూలు పిల్లలకెంతో మేలు, హాజరైతే చాలు మారును జీవితాలు. వాక్యమనే పాలు సరిచేయును జీవితాలు, వాక్యమనే పాలు సరిచేయును జీవితాలు. విందాం బైబిల్ పాఠాలు, నేర్చుకుందాం జీవిత సత్యాలు, పాటిద్దాం ప్రభు సూత్రాలు, పొందుదాం యేసు దీవెనలు.
విందాం బైబుల్ పాఠాలు, నేర్చుకుందాం జీవిత సత్యాలు, పాటిద్దాం ప్రభు సూత్రాలు, పొందుదాం యేసు దీవెనలు.
We
welcome you to V B S. We welcome you to V B S.
We welcome
you to V B S in the name of the Lord.
We welcome
you to V B S. We welcome you to V B S. We welcome you to V B S in the name of the Lord. Vacation Bible School పిల్లలకెంతో మేలు, హాజరైతే చాలు మారును జీవితాలు. వెకేషన్ బైబిల్ స్కూలు పిల్లలకెంతో మేలు, హాజరైతే చాలు మారును జీవితాలు. హల్లెలూయా.
వందనాలు.